Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందిస్తూ రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతుంది. వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చెక్ చేసుకోవాలని, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే రైతులను కేంద్ర ప్రభుత్వం కోరింది. వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన విధంగా చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది రైతులు నిర్లక్ష్యం చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో నేరుగా పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా బ్యాంకుల ఖాతాలకు జమ అవడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతుల ఖాతాలలో ఇప్పటికే దాదాపుగా 9000 కోట్ల రైతులకు 19వ విడతకు సంబంధించి, అంటే ఫిబ్రవరిలో ఈ పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున విడుదలయ్యాయి. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు జమ కావాలంటే నేరుగా ఈకేవైసీ ప్రతి రైతు కూడా చేయించుకోవాలని అయితే ఇప్పటికే చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అయినప్పటికీ చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా వెంటనే చెక్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో కూడా ప్రతి రైతుకు కూడా అక్కడ కనిపిస్తుంది. ఈకేవైసీ కంప్లీట్ అయిన రైతులకు మాత్రమే పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా స్టేటస్ అనేది కూడా అన్ఎలిజిబుల్ అని వస్తే ఖచ్చితంగా ఇన్ఎలిజిబుల్ ఉన్నటువంటి అర్హత లేదు అన్న రైతులు వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ యొక్క పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికైతే అర్హులు కావడానికి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయా లేదా అని మరొకసారి అయితే చెక్ చేసుకోండి. చాలామంది రైతులు జీరో అకౌంట్ ఉన్న బ్యాంకు ఖాతాలను ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు, అవి పని చేయకపోవచ్చు. ఒకసారి బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయా లేదా అని చెక్ చేసుకొని మినిమం బ్యాలెన్స్ అన్న అందులో ఉంచుకుంటే బ్యాంకు అకౌంట్ అనేది కూడా పని చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా బ్యాంకు ఖాతా పని చేయకపోయినా రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేసినప్పుడు బ్యాంక్ అకౌంట్లో జమ కావు, అప్పుడు ఇబ్బందులు అనేది కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి ఈకేవైసీ అనేది కూడా వెంటనే యాప్లో అయినా మొబైల్ యాప్ ద్వారా కంప్లీట్ చేసుకోండి. లేదా దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, సిఎస్సి కేంద్రాలు కావచ్చు, వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.